ZB nine news కి స్వాగతం. సీనియర్ సిటిజన్స్ వయసులో ఉన్నప్పుడు క్షణం తీరిక లేకుండా గడిపిన ఉద్యోగాలు, వ్యాపారులు, వీరిలో అత్యధికులు ఒంటరిగా ఉంటున్నారు. మాట కలిపే వారి కోసం ఆశగా ఎదురు చూస్తూ కాలక్షేపానికి సోషల్ మీడియాను ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ బలహీనతనే సైబర్ నేరగాళ్ళు అవకాశంగా చేసుకుని ఫోన్లు చేస్తూ ప్రేమగా పలకరిస్తూ తర్వాత సైబర్ నేరాలకు పాల్పడుతూ భయపెడుతున్నారు. కొద్ది నెలలుగా నమోదవుతున్నటువంటి సైబర్ నేరాలను పరిశీలిస్తే బాధితుల్లో వృద్ధులే ఎక్కువగా ఉంటున్నారు. దాంతో వారిని చైతన్యపరచాలనే ఉద్దేశంతో సైబర్ జాగృతక జాగరూకత దివాస్ కార్యక్రమంలో భాగంగా డీజీ షికా గోయల్ ఆదేశాల మేరకు సైబర్ క్రైమ్ ఏసీపీ వెంకటరమణ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీపీసీలోని మిలీనియం హాల్లో సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంకు రామగుండం police commissioner M Srinivas I P S, I G ముఖ్య అతిథులు హాజరై సీనియర్ సిటిజన్లను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గోదావరి ఖని ఏసీపీ ఎం రమేష్, రామగుండం CI Praveen Kumar, senior citizen PT స్వామి, విశ్రాంత ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అవడంతోనే మీ ఫోన్, మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డేటా అంతా వాడి చేతిలో ఇన్వాల్వ్ కారు అని చెప్పేసి మీకు థాట్ రావాలి. ఇన్వాల్వ్ అయితే మీకు కాల్ చేసి చెప్తారు కదా, నాకు డాడీ డబ్బులు అవసరం ఉన్నాయి, అమ్మ డబ్బులు అవసరం ఉన్నాయి అని చెప్పేసి. అలాంటి ఉన్నారు అంటే మీ పిల్లలందరూ వెల్ సెటిల్డ్ అయ్యి యూఎస్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడ చదువుకుంటున్నా, ఏం చేస్తున్నా, మీ పిల్లలు మా దగ్గర ఉన్నారు.
అని చెప్పాను సార్. నూట యాభై ఎనిమిది ఎంఓస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఆ, దాదాపు చెప్పినాం సార్.
ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్, పాత పోలీస్ స్టేషన్ ఉంది కదా, అక్కడ మన cyber crime police station April second establish అయ్యింది.
ఫస్ట్ అమౌంట్ చూస్తాడు ఎంత ఉన్నది దాంట్లో. ఏ అన్నకి అవసరం ఉన్నది ఒక ఫైవ్ హండ్రెడే అలా అట్లా ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తాడు. అన్న నీకు దొరికినాక వెళ్ళిపో ఉంటాడు. అప్పుడు టక్కటక్క కొట్టుకుంటాడు. కొట్టుకున్న తర్వాత ఐదు లక్షలు తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఆయనకి ఏం.
ఏది పెట్టినా ఆల్రెడీ స్కాన్ అయిపోతుంది అలా. సో ఎన్ని రకాల ఒక సి- చిన్న మోడస్ ఆపరండి. తర్వాత ఇంకా పెట్టుబడులు పెడతామని ఏదైనా మీకు ఇప్పుడు మీరు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఒక పది లక్షలు తొందరగా పెట్టండి, మీకు కూర్చున్న ధర డబ్బులు వస్తాయి అంటే ఆశపడి ఎవ్వరూ డబ్బులు ఇవ్వరు.